Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈరోజు మనం చేయబోయే రెసిపీ ఏంటి అంటే కేక్ అనమాట. అట్లాంటి ఇట్లాంటి కేక్ కాదు, ఒక మంచి కేక్, జీబ్రా కేక్ అయితే చేయబోతున్నాము. ఏదక్క జీబ్రా అంటారా? మనం చిన్నప్పుడు షీషాలో పెట్టి అమ్మేటప్పుడు ఇట్లా జీబ్రా షేప్లో ఉంటే భలే కలర్ఫుల్గా కనిపించేది. ఎల్లో మరియు ఆరెంజ్ కలర్లో ఉండేది, మరియు ఇంకొకటి ఏమో ఎల్లోయిష్ మరియు చాక్లెట్ ఫ్లేవర్లో ఉండేది. ఇప్పుడు మనం చాక్లెట్ ఫ్లేవర్ మరియు వైట్ కలర్లో అయితే చేయబోతున్నాం. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక మిక్సీ జార్ తీసుకొని మెజర్మెంట్కి ఒకటే కప్ యూజ్ చేయండి, అప్పుడే కేక్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. అందులోనే ఒక కప్పు పంచదారను వేసుకోండి. పంచదారతో పాటు రెండు ఇలాచీలను కూడా వేసుకొని పౌడర్ చేసి పెట్టుకోండి. పౌడర్ ఇలా పౌడర్ చేసి పెట్టుకున్న తర్వాత మూడు ఎగ్స్ని అయితే అంటే కోడిగుడ్లు పగలగొట్టి ఆ పంచదార పౌడర్లోనే వేసేసుకోండి. ఇప్పుడు దాన్ని మళ్ళీ మిక్సీ పట్టేసుకోండి. బాగా మంచి టెక్స్చర్ వచ్చేదాకా మిక్సీ పట్టుకోండి, అప్పుడే బాగా కుదురుతుంది అనమాట. మంచి టెక్స్చర్ ఎప్పుడైతే వస్తుందో ఈ మిశ్రమం మొత్తం బాగా కలవాలన్నమాట, అప్పుడే బాగా కుదురుతుంది. సో ఇప్పుడు మనము చూడండి, బాగా ఫ్లఫీ ఫ్లఫీగా ఉంది కదా, బాగా నురగొచ్చేసింది. నురగొచ్చేదాకా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు మనము వేరొక బౌల్ తీసుకొని అందులోనే మనం ఏదైతే కప్పు ఈ పంచదారకి వాడామో అదే కప్పుతో ఒక కప్పు వరకు గోధుమ పిండి. నేను మైదా అస్సలు వాడను కేకుల్లో, అందుకోసమనే గోధుమ పిండితో హెల్తీగా చేస్తున్నాను. అస్సలు వాడనంటే మరీ అస్సలు వాడనని కాదు, కొంచెం వాడతాను. ఎందుకంటే ఆ టెక్స్చర్ అనేది బాగా రావాలి అంటే జస్ట్ ఒక టేబుల్ స్పూన్ వరకు మైదాను కూడా యాడ్ చేసేసుకోవాలి. బేకింగ్ పౌడర్ మరియు బేకింగ్ సోడా రెండింటిని అయితే వేసుకోవాలన్నమాట. ఎప్పుడు కుకీస్లో అయినా కేక్స్లో అయినా ఇట్లా రెండు వేసుకుంటేనే కేక్ అనేది బాగా పొంగుతుంది, బిస్కెట్లు కూడా బాగా పొంగుతాయి అన్నమాట. నెక్స్ట్ ఎప్పుడన్నా బిస్కెట్స్ వీడియో కూడా చేస్తాను, పోస్ట్ చేస్తాను. సో ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలంటే ఇలా మొత్తం పొడులన్నీ మొత్తాన్ని బాగా కలిపేసుకుందాం. స్పూన్తో కలుపుకుంటే సరిపోతుంది. ఈ మొత్తాన్ని కలిపేసిన తర్వాత మనం ముందుగా ఏదైతే మిక్సర్ చేసి మిక్సీలో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నామో ఎగ్స్ మరియు పంచదార పౌడర్, ఆ మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. తొందరపడి స్పూన్లతో ఇలా ఎలా పడితే అలా కలుపుకోవద్దు, మీకు చూపించడం కోసమే నేను ఇలా చేశాను. చూడండి, గడ్డలు కట్టిపోతుంది. విస్కర్తో కలుపుకోండి. లేదక్క మాకు కలపడం రాదు అనుకుంటే కొంచెం కొంచెంగా పిండి వేసుకుంటూ మిక్సీలోనే మిక్సీ పట్టేసుకోండి, అప్పుడు బాగా కలిసిపోతుంది అనమాట. సో టెక్స్చర్ ఇలా అయితే వచ్చింది కదా. మనం ఇప్పుడు ఇందులోనే ఒక అరకప్పు వరకు sunflower oil, refined sunflower oil అయితే వాడానన్నమాట నేను. దాన్ని కూడా వేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోనే సగం పిండిని మిక్సీ జార్లోకి అయితే వేసేస్తున్నాను, ఎందుకంటే మనం చాక్లెట్ ఫ్లేవర్ కూడా చేస్తున్నాం కదా, సో అందుకోసమని. ఇందులోనే కొంచెం కోకో పౌడర్, మీకు తెలిసిందే కదా క్యాడ్బరీ వాళ్ళ కోకో పౌడర్ అయితే వాడతాను నేను. దాంట్లోనే మూడు రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు కోకో పౌడర్ అయితే తీసుకున్నాను. మరీ గట్టి పడకుండా బాగా రావాలి అంటే మనం కొంచెం పాలు కూడా యూస్ చేయాలి. ఇప్పుడు నేను ఏం వేసాననే కదా మీ కన్ఫ్యూజన్, అదేం లేదు, జస్ట్ కాఫీ పౌడర్ అనమాట. ఎప్పుడు చాక్లెట్ కేక్ చేసినా కానీ కొంచెం కాఫీ పౌడర్ వేసుకున్నట్టయితే ఆ ఫ్లేవర్ అనేది చాక్లెట్ ఫ్లేవర్ వచ్చేస్తుంది. అదే కొంచెం కమ్మ కమ్మగా చేదు చేదుగా వస్తుంది కదా అది. ఇప్పుడు మనం మొత్తం కేక్లో ఒక గ్లాస్ పాలు అయితే పడతాయి. అది నార్మల్ టెంపరేచర్లోనే ఉండాలి. ఇప్పుడు హాఫ్ గ్లాస్ పాలను తీసుకొని ఇలా చాక్లెట్ ఫ్లేవర్లో ఏదైతే చేస్తున్నామో దాంట్లో వేసుకుందాం. వేసుకొని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకొక హాఫ్ గ్లాస్ వచ్చేసరికి నార్మల్ వైట్ బ్యాటర్ ఏదైతే ఉందో దాంట్లో వేసాను. సో బ్యాటర్ ఎప్పుడైనా చూడండి ఇట్లా వేసి ఇట్లా తీసి ఇట్లా వేసినట్టయితే ఇట్లా పడాలన్నమాట. దో దోశ పిండి ఇడ్లీ పిండి అంత గట్టిగా ఉండాలి, దోశ పిండి అంతా పలచగా ఉండకూడదు అనమాట. ఇలా వేసిన తర్వాత మనం ముందుగా డస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఎప్పుడైనా కేక్ ముందుగా మనం కొంచెం నెయ్యిని కానీ బటర్ కానీ అట్లా అప్లై చేసుకొని మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ ఇట్లా డస్ట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇట్లా కొంచెం కొంచెంగా కొంచెం వైట్ బ్యాటర్, కొంచెం చాక్లెట్ బ్యాటర్, కొంచెం వైట్ బ్యాటర్, కొంచెం చాక్లెట్ బ్యాటర్ ఇలా వేసుకుంటూ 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 రావాలన్నమాట. వచ్చిన తర్వాత ఒక స్పూన్ కానీ నైఫ్ కానీ ఇలా తీసుకొని ఇట్లా బాగా ఇట్లా అదిమేసుకోవాలి. అదిమేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రీహీట్కి పెట్టుకున్నాం కదా ఆ గిన్నెలో అయితే పెట్టేస్తున్నాను. పెట్టేసిన తర్వాత జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ కుక్ అయిన తర్వాత ఇట్లా పొంగిందనమాట. మీరు అస్సలు ఎక్స్పెక్ట్ చేయొద్దు, ఎందుకంటే మన కేక్ అనేది మనం చేసిన పువ్వు ఆకారం ఏదైతే ఉందో అదే రావాలని రూల్ ఏం లేదు. మనం గోధుమ పిండితో కేక్ చేస్తున్నాం కాబట్టి అది బ్రౌన్ షేడే వస్తుంది, మొత్తం కలిసిపోతుంది. అబ్బా మనం వేసాం కదా జీబ్రా వచ్చిద్దేమో అని అనుకోవద్దు, ఎందుకంటే అందరికీ రావాలని లేదు, అందరికీ రాకూడదు అని కూడా లేదు. మనము లాస్ట్ వీడియోస్లో మీరు కనుక చూసుకున్నట్టయితే పైన జీబ్రా షేప్ ఫ్లవర్ ఎట్లా రావాలో కూడా చూపించాను ప్రీవియస్ వీడియోస్లో. ఇప్పుడు వచ్చేసరికి జస్ట్ జీబ్రా కేక్ చేస్తున్నాం, ఫ్లేవర్ అనేది లోపల వరకు వస్తుంది. సో చూడండి మన కేక్ అస్సలు మాడిపోలేదు, చక్కగా మంచి బ్రౌనిష్ కలర్ వచ్చింది. ఎందుకంటే మనం చాక్లెట్ ఫ్లేవర్ యూజ్ చేసాం కాబట్టే ఇట్లా కలర్ వస్తుంది అనమాట. మైదా పిండితో చేయండి అదే కేక్, కొంచెం వైట్ కలరే వస్తుంది, మీకు రెడ్ కలర్ అసలు రాదు నాలాగా. ఈ కేక్ స్పెషాలిటీ ఏంటంటే మధ్యలో కట్ అయిపోతుంది, ఎందుకంటే జీబ్రా షేప్లో మనం చేసాం కదా, మనం పిండి మధ్యలో వేసాం కాబట్టి ఆ మధ్య అంతవరకు హోల్ లాగా పడిపోతుంది. మీరు కనుక నైంటీస్ కిడ్స్ అయితే మీకు ఇవన్నీ అర్థమవుతాయి. జీబ్రా షేప్ ఏదక్కా అని అడుగుతారా, చూపిస్తా చూపిస్తా, ఆగండి ఆగండి, ఎందుకు తొందర, ఆ తొందరే మనల్ని మనకు పనికిరాదు. సో చూసారా, మనం ఒక ఒక లేయర్ అది ఒక లేయర్ ఇది కనిపిస్తూ ఉంటుంది. సో చక్కగా ఇట్లాంటి మంచి జీబ్రా కేక్ మీకు కూడా కావాలి అంటే ఇంట్లోనే చక్కగా తయారు చేసుకోండి. చాక్లెట్ ఫ్లేవర్ వద్దు, ఇంకేమన్నా ఫ్లేవర్స్ కావాలి, స్ట్రాబెర్రీ కావాలి అనుకుంటే అట్లా ఎసెన్స్లు కానీ దొరుకుతాయి బయట, పౌడర్స్ తెచ్చి వేసేసుకోండి, సరిపోతుంది. సో చూసారు కదా జీబ్రా కేక్ ఎంత ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చో. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.